హాయ్ అండి, ఈరోజైతే నేను evening snack పెసలతో చేస్తున్నాను, గ్రీన్ పెసలు అనమాట. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి కొన్ని ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. మనం ముందుగానే పెసల్ని ఉడకపెట్టుకోవాలి, రెండు విజిల్లు పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసి ఇలా ఫ్రై అయ్యాక ఆ పెసలు కూడా దీంట్లోకి వేసేయాలన్నమాట. వేసేసి కొంచెం సాల్ట్ వేయాలి. ముందుగా మనం ఆల్రెడీ సాల్ట్ వేసేసి ఉంటాం కాబట్టి ఇలా మెత్తగా ఉడకాలి పెసలు. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేయండి, కొంచెం వేయండి, ఎక్కువ వేయకండి, ఆల్రెడీ వేసాం కాబట్టి. చాలా టేస్టీగా ఉంటాయండి చేయడానికి, కానీ చాలా సింపుల్ అనమాట. evening snack చాలా టేస్టీగానే ఉంటాయి. మా సైడ్ అయితే మేము వారానికి ఒకసారన్నా మా అమ్మ చేస్తుండే. ఇది తింటే చాలా హెల్తీ అనమాట. మీరు ఇలానే చేస్తారా, ఇంకా దీంట్లోకి ఏమైనా యాడ్ చేయాలో కమెంట్ చేయండి. మీకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.